హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో SBI credit card ఎవరైతే యూస్ చేస్తున్నారో, సో అలాంటి వాళ్లకు మనకు ఏప్రిల్ 1 నుంచి కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వబోతున్నాయి. సో SBI credit card పైనే కాకుండా ఇంకా కొన్ని రూల్స్ అయితే మనకు ఏప్రిల్ 1 నుంచి అయితే చేంజ్ అవ్వబోతున్నాయి. ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏప్రిల్ 1 నుంచి చాలా వరకు చేంజెస్ అయితే అవుతున్నాయండి. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఏటీఎం అమౌంట్ విత్డ్రా అండి. సో చాలా బ్యాంక్స్ అయితే మనకు ఏటీఎం విత్డ్రా విధానాలను అయితే సవరించడం జరిగిందండి. సో మనము ఫ్రీ ఏటీఎం విత్డ్రాల సంఖ్య ఏంటంటే ఇప్పుడు తగ్గడం అయితే జరిగింది. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనము మెట్రోలో కానివ్వండి, అట్లా మనము 5 టైమ్స్ అయితే మనము ఫ్రీగా విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండేది కదా. సో ఇప్పుడు అది తగ్గించడం అయితే జరిగిందండి. సో ఓన్లీ మనము 3 టైమ్స్ మాత్రమే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనము ఈ పరిమితి మనం దాటినట్టయితే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి 20 నుంచి 25 రూపీస్ అయితే ఛార్జెస్ పడతాయి. సో ఇది ఏప్రిల్ 1 నుంచి అయితే అమల్లోకి వస్తుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మినిమం బ్యాలెన్స్. సో చాలా వరకు సేవింగ్ అకౌంట్స్ ఉంటాయి కదా, ఒక్కో బ్యాంక్ సేవింగ్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది ఆ బ్యాంక్ టైప్ని బట్టి, లొకేషన్ని బట్టి, బ్రాంచ్ని బట్టి అయితే చేంజ్ అవుతూ వస్తుంది కదా. సో ఈ మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయకపోతే ఛార్జెస్ అయితే పడతాయండి. ఇది కూడా మనకు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే యూపీఐకి సంబంధించండి. సో చాలా కాలంగా వర్క్ చేయని నంబర్స్ ఏవైతే ఉంటాయో అవి యూపీఐ అకౌంట్లకు కానీ లింక్ చేసి ఉంటే సో ఆ నంబర్లను అయితే బ్యాంకులు తొలగించనున్నాయి. దీనివల్ల ఏంటంటే ఇటువంటి నంబర్స్ లింక్ అయి ఉన్న యూపీఐ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏప్రిల్ 1 నుంచి అయితే వర్క్ చేయవండి, డియాక్టివేట్ అయితే అయిపోతాయి. సో మనము ట్రాన్సాక్షన్స్ చేసుకోవడానికి అయితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి సో మీ యూపీఐ నంబర్ ఏదైతే ఉంటుందో అది అప్డేట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే క్రెడిట్ కార్డ్కి బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఎస్బీఐతో పాటు IDFC first bank credit card కూడా ఉంది కదా, సో ఈ రెండుకి కూడా చేంజెస్ అయితే చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే SBI simple click Swiggy credit card ఏదైతే ఉంటుందో ఆ కార్డు యొక్క రివార్డ్ పాయింట్స్ని అయితే కంప్లీట్గా సగానికి అయితే తగ్గించడం జరిగిందండి. సో మనకు ఎయిర్ ఇండియా సిగ్నేచర్ పాయింట్స్ని కూడా 30 నుంచి 10కి అయితే తగ్గించడం జరిగింది. అంతేకాకుండా IDFC first bank Vistara milestone ఏదైతే ఉంటుందో సో ఈ మైల్ స్టోన్ బెనిఫిట్స్ని కూడా ఆపేయనుందండి. సో ఇదైతే కొంచెం బ్యాడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎవరైతే SBI credit card కానివ్వండి, IDFC first bank credit card ఎవరైతే యూస్ చేస్తున్నారో ఒకంత సాడ్ న్యూస్ అని అనుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు డిజిటల్ బ్యాంకింగ్ని కూడా ప్రోత్సహించడానికి బ్యాంకులు కొత్త ఫీచర్లతో ఆన్లైన్ సర్వీస్లను అయితే అందుబాటులోకి తీసుకొని రానున్నాయి. ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు డిజిటల్గా సేవలను అందించాలనేసి మనకు ఈ ప్రాసెస్ అనేది తీసుకురావడం జరుగుతుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఏప్రిల్ 1 నుంచి సేవింగ్స్ అకౌంట్ ఏదైతే ఉంటుందో సో ఎఫ్డి రేట్స్ ఏవైతే ఉంటాయో సో ఈ ఎఫ్డి రేట్స్కి సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్ కానివ్వండి, సేవింగ్ అకౌంట్కి సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఏప్రిల్ 1 నుంచి చేంజ్ అవ్వనున్నాయి. సో ఇవన్నీ రూల్స్ అయితే మనకు ఏప్రిల్ 1 నుంచి అయితే అమల్లోకి రానున్నాయి కాబట్టి సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరైతే తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరు. అంతేకాకుండా వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. So hope you understand this is a information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే సో మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. So thank you once again, bye అండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నా ఛానల్ని. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Please do like and subscribe to my channel. Thank you.